So నమస్కారం అండి, నేను AGNNESH AMITRAJ. So మనం ఎన్నో టాపిక్స్ మనం తెలుసుకున్నాం. డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా 2025లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే నన్ను చాలామంది కొన్ని పర్టికులర్ లెటర్స్ వాళ్ళు మనకి ఫోన్ చేసి మన ఆఫీస్ చెప్పడం వల్ల నేను ఒక పర్టికులర్ లెటర్స్ మీద నేను చేస్తున్నాను. మిగతా లెటర్స్ మీద కూడా ముందు ముందు చేద్దాం మనం. కాకపోతే ఈ పర్టికులర్ 3 లెటర్స్ వాళ్ళకి ఈ 2025 చాలా ఇంపాక్ట్ ఉంటుంది. అందుకోసమే ఈ 3 లెటర్స్ నేను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇవాళ మనం తెలుసుకోబోయేది ఏంటంటే R letter, beginning with R. Ravi, Raghavendra, Rakesh, Raghu, Ram, something ఏది లెటర్ అయినా సరే ఆర్ లెటర్ తోటి మొదలయ్యింది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఉండటమే ఆర్గ్యుమెంటివ్ మెంటాలిటీ తోటి ఉంటాం. అన్నీ కూడా వీళ్ళకి ఏంటంటే డీప్గా వెళ్ళాలి, తెలుసుకోవాలి, ఇది ఉందా లేదా, దీని పుట్టుపూర్వాలు ఏంది. వీళ్ళు ఏంటంటే సొసైటీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి తర్వాత ఫ్యామిలీకి ఇస్తారు. ఇదో హెడ్ఏక్ ఉంది ఇది. కాబట్టి ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండండి, రిలేషన్షిప్లో కావచ్చు, దేంట్లో అయినా సరే. కానీ 2025 అనేది 4/9 కాంబినేషన్. అలాగే మీది కూడా ఆర్ లెటర్ అనేది రాహు రూల్ చేస్తాడు. అలాగే న్యూమరాలజికల్గా చూసుకున్నట్టయితే ఈ లెటరు చాలా పాజిటివ్ రిజల్ట్ ఇస్తుంది. ఎందుకంటే ఇది ఆర్ లెటర్ ఏంటంటే ఒక పర్సన్ ఇట్లా స్టాండింగ్ ఉన్నట్టు ఉంటుంది మీరు చూసినట్టయితే. కాబట్టి ఈ ఇయర్ చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు తీసుకున్నప్పుడు కూడా, న్యూ ప్రాపర్టీ తీసుకున్నప్పుడు కూడా బిగినింగ్ విత్ ఆర్ లెటర్ చాలా ప్రికాషన్స్ తీసుకోండి, అడ్వైస్ తీసుకోండి. ఒకవేళ లెటర్ కాకపోయినా ఇదే డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంది అంటే అది కూడా ఒకసారి చూపించి ఇంకా మంచి ప్రికాషన్స్ మీరు ఫాలో అవ్వచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఆరోగ్యపరంగా ఆర్ లెటర్ వారికి బ్రహ్మాండంగా ఈ సంవత్సరం అన్ని పరాలు ఉంటుంది. బట్ ఒకటే ఏంటంటే ఈ ఆర్ లెటర్ వాళ్ళు మీ యొక్క ఎవరైతే పార్ట్నర్ ఉన్నారో వాళ్ళతో లాయల్గా ఉండండి. ఎక్కడైతే పార్ట్నర్షిప్లో బిజినెస్ చేస్తున్నారో వాళ్ళతో లాయల్గా ఉండండి. వాళ్ళతో కానీ మోసము, వాళ్ళతో ఏదైనా చెడు ప్రవర్తన చేసామా ఈ సంవత్సరం ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి జాగ్రత్త. సో అట్లాంటిది ఏం జరగదు గురుగారు, ఏం చేయాలనుకుంటే పన్నీర్ తీసుకోండి, దాన్ని చిన్న చిన్న పీసెస్ చేయండి, పక్షులకు పెట్టడం మొదలు పెట్టండి ప్రతినిత్యం. ఇది ఎలాంటి అనారోగ్య సమస్య రానిది, పార్ట్నర్షిప్లో ఎలాంటి ఇబ్బంది రానిది. ఆర్థిక పరంగా కూడా ఈ సంవత్సరం బాగా ఖర్చు పెడతారు మీరు. వచ్చిన డబ్బు ఎప్పటికి కూడా ఈ 6 లీటర్లు 2025లో వచ్చిన డబ్బుని మనం సేవ్ చేద్దామన్న దానికన్నా ఎక్కువ ఖర్చు అయిపోతుంది. నువ్వు అన్ఎక్స్పెక్టెడ్గా డబ్బు తీసుకొస్తావు కానీ అది దేనో దానికి ఎక్స్పెండిచర్లో వెళ్ళిపోతుంది. కాబట్టి ధనం కూడా ఈ సంవత్సరం కొంచెం కంట్రోల్లో ఉంచుకోవాలి. మరి ఏం చేయాలి గురుగారు, ధనం నిత్యం కూడా కంట్రోల్లో ఉండాలి అనుకుంటే శనగపప్పు నానబెట్టి పక్షులకి వేయటం మొదలుపెట్టు. గురువారం ఆదివారం 2 రోజులు కూడా వేయటం మొదలుపెట్టు. ఆటోమేటిక్ ధనం అనేది నిలబడుతుంది. వ్యాపారస్తులు ఏమున్నారు, వ్యాపారస్తులు ఏం చేయాలి ప్రతినిత్యం కూడా ఈ సంవత్సరం ఏంటంటే వ్యాపారంలో వచ్చిన డబ్బుని నువ్వు కుదిరితే ఏం చేయండి అంటే వెజిటేబుల్స్ అయితే మనకి ఇప్పుడు మనం ఒక సాయంత్రం ఒక మార్కెట్కి వెళ్ళాం, వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళాం. ఆ రోజు ఏం చేస్తారు, సాయంత్రం మనకు మిగిలిపోయిన కొన్ని తక్కువ రేట్లు ఇచ్చేస్తారు. ఆ వెజిటేబుల్స్ నువ్వు తీసుకెళ్ళి గోశాలలో వేయటానికి ప్రయత్నం చేయి. టమాటా కావచ్చు, పాలకూర కావచ్చు, ఏదైనా వస్తువులు. అలాగే పాలకూర లాంటివి కానీ అలాంటి ఏదైనా వస్తువులు లేదా టమాటా, ఆలుగడ్డ ఇలాంటి ఏది ఉన్నా అవి తీసుకెళ్ళి గోశాలలో వేయటానికి ఈ సంవత్సరం మొత్తం నెలకు ఒకసారా లేదంటే 2 వారాలకు ఒకసారి నీకు కుదిరినప్పుడల్లా చేస్తుండు. దాంతోపాటు ఎవరైతే ఒకవేళ ప్రైవేట్ జాబ్లో ఉన్నారో ఆ ప్రైవేట్ జాబ్లో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు అనుకుంటే ఒకటే, ఈ సంవత్సరంలో నీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ పేదవాళ్ళు, కటిక పేదవాళ్ళు ఎవరున్నా చిన్నపిల్లలకు బట్టలు ఇవ్వటానికి ప్రయత్నం చేయి. ఒక్కసారి ఇస్తావా, 2 సార్లు ఇస్తావా, నీ బడ్జెట్, నీ జాబ్లో ఎలాంటి ఇబ్బంది రాదు. నువ్వు మార్కెటింగ్లో ఉండు, అడ్మినిస్ట్రేషన్లో ఉండు, లేదనుకుంటేనేమో any kind of field job, private job నీకు డెఫినెట్లీ బెనిఫిట్ ఉంటుంది. అలాగే ఎవరైతే ఒకవేళ గవర్నమెంట్ జాబ్ సెక్టార్లో ఉన్నారో, ఎవరిదైతే name starting with R letter, వాళ్ళకి 2025లో ఎలాంటి మనకి ఇబ్బంది ఉండొద్దు అనుకున్న వాళ్ళు ఏం చేయండి అంటే, ఎక్కడైతే ఈ మన టెంపుల్ ఉంది ఆ టెంపుల్లో ఏం చేయండి అంటే ఏదైనా లిక్విడ్ ఫ్లోర్ క్లీన్ చేయడానికి కానివ్వండి, లేదనుకుంటే ఏదో రకమైన అక్కడ ఉపయోగపడే వస్తువులు ఇవ్వటానికి, అంటే క్లీనింగ్ రిలేటెడ్ వస్తువులు ఏమైనా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఈ సంవత్సరం మొత్తం కూడా నీకు గవర్నమెంట్ జాబ్ రిలేటెడ్లో ఎలాంటి ఇష్యూస్ రావు. అలాగే మనకి ఎవరికైతే విదేశీ యానం అనుకుంటున్నామో, ఈ 6 లెటర్ వారు ఉన్నారు, విదేశీ యానం వెళ్ళాలి గురుగారు, మరి విదేశాల్లో కూడా మంచి మేము అక్కడ కూడా పేరు సంపాదించుకోవాలి అనుకుంటే ఇక్కడ నువ్వేం చేయండి పర్టికులర్ ఏంటంటే బటర్ నాన్, ఎందుకంటే దాంట్లో ఎక్కువ మనం బటర్ వాడతాం కదా, ఆ బటర్ నాన్ ఒకటి తీసుకో, దాంతోపాటు ఏదైనా నాన్ వెజ్ కర్రీ సంథింగ్ కొంచెమైనా పర్లేదు అది తీసుకొని ఎవరైనా సరే కానీ ఫిజికలీ హ్యాండిక్యాప్ పర్సన్స్కి అక్కడ రోడ్డు మీద కానీ ఎక్కడ ఉన్న వాళ్ళకి ఇచ్చేసేయి. ఇది నీకు కుదిరినప్పుడల్లా చేస్తుండు ఎవరైతే విదేశీయానం అనుకున్నారో. ఎవరైతే వివాహం అనుకుంటున్నారో 6 లెటర్ మీద ఉన్న గురుగారు మాకు వివాహం ఎక్కడ జరగట్లేదు అనుకుంటే సింపుల్ ఒకటే పని చేయండి, ప్రతినిత్యం కూడా టెంపుల్లో ఏదైనా సరే కానీ గుగ్గిలం, మనం వాళ్ళు గుగ్గిలం వేస్తే గుగ్గిలం ఇవ్వండి, లేదా ఏళ్ళ రేపు ఆ గుగ్గిలం వేసేంత బొగ్గులు కాల్చేంత ఓపిక లేదు కాబట్టి ధూప్ స్టిక్స్ ఇచ్చేయండి. ఆ ధూప్ స్టిక్స్ కూడా మేము ఇక్కడ కాల్చలేమంటే రూమ్ ఫ్రెషనర్ ఇచ్చేయండి. ఈ మూడిట్లో ఏదన్నా ఇవ్వండి. నీ వివాహం సంబంధించిన 6 లెటర్ వాళ్ళకి ఈ సొల్యూషన్ అనేది దొరుకుతుంది. కాబట్టి ఈ 6 లెటర్ వారు కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని, ఎందుకంటే నేను అన్ని యాంగిల్స్లో ఆలోచిస్తున్నాను. డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే వాళ్ళకి చెప్పాలి, డేట్ ఆఫ్ బర్త్ ఉంది సార్ మా దగ్గర టైం లేదంటే వాళ్ళకి చెప్పాలి. ఈ 2025లో నెగిటివ్ ఇంపాక్ట్ చాలా ఉన్న లెటర్స్ మనం సెలెక్ట్ చేసుకొని వాళ్ళకు కూడా చెప్పాలి. అందుకని ఏంటంటే అన్ని రకాలుగా మనము ఈ 2025లో ప్రతి ఒక్కళ్ళకి బెనిఫిట్ ఇవ్వాలి, ప్రతి ఒక్కళ్ళని అదృష్టవంతులుగా మార్చాలి. ఈ జ్యోతిష్యం అనేది ఏదో మాయో మంత్రమో రత్నాలు ఏంటి ఏదైనా మహిమలు చేసేటివి ఏం లేదు, ఇదంతా సైంటిఫిక్గా ఉంది, ప్రతిదీ సైంటిఫిక్ రీజన్. ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఇక్కడ సిటీలో నేను పేరు చెప్పను కానీ సిటీలో ఒక మంచి గవర్నమెంట్ పొజిషన్లో ఉన్నారు మేడం ఒకళ్ళు, వాళ్ళు తిరగనంటూ ప్లేస్ లేదు, షుగర్ ఒకటి థైరాయిడ్ ఒకటి ఆమె కంట్రోల్ లేదు పాప, ఎక్కడెక్కడో తిరిగారు వాళ్ళు, కేరళ దాకా కూడా వెళ్ళేసి వచ్చారు, కానీ తగ్గట్లేదు. నేను అన్న ఒక్కసారి నాకు చార్ట్ ఇవ్వండి మేడం, ఎందుకంటే మా ఫ్రెండ్ ఒక ఆయన ఏసీపీ ఉన్నారు, ఆయనకి చెప్పా ఒకసారి చార్ట్ తీసుకోనా నేను చెప్తా, ఎందుకు ఆమె పాపం అంత సఫర్ అవుతుందని చెప్పి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఆమె D16 chart, ఎందుకంటే దీర్ఘకాల వ్యాధులకు నివారణ ఎక్కడ దొరుకుతుంది అనేది చూడాల్సింది D16. ఎప్పుడైతే ఎలా క్యూర్ అవుతుంది అంటే క్యూర్ అవుతుందా లేదా అనేది ఆ చార్ట్లో చూస్తాం. ఎలా క్యూర్ అవుతుంది, అలోపతితో క్యూర్ అవుతుందా, ఆయుర్వేదిక్తో క్యూర్ అవుతుందా, ఎలాంటిది మనం చూసుకోవాలి. అది మనకి D13 చార్ట్లో తెలుస్తుంది. సో ఆ రెండు అనలైజ్ చేసిన తర్వాత ఆమెకు సింపుల్గా నేను ఏమనలేదు, మేడం నేను ఒక 2 జెమ్ స్టోన్స్ ఇస్తాను, ఆ 2 జెమ్ స్టోన్స్ వేసుకోండి, if you are getting any good result then మీరు ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా ఇవ్వచ్చు అని చెప్పి నేను చెప్పాను. సరే ఇన్ని ట్రై చేసాం కదా, ఆయన కూడా ఏసీపీ సార్ చెప్పంగానే మీరు ట్రై చేయండి మేడం, నేను కూడా గురువుగారు చెప్పింది చేశానని చెప్పి నమ్మకంతో నేను స్టోన్స్కి ఏం డబ్బులు తీసుకోలే, ఎందుకంటే నా సబ్జెక్ట్ మీద నాకు పట్టు, నేను ఎందుకంటే ఆమె సంతృప్తితోటి ఆమె ఇవ్వాలి అన్నట్టు నేనేం చేశాను, ఆ 2 స్టోన్స్ ఇచ్చాను ఆమెకి. ఒకటి వెండిలో పెట్టండి అమ్మ, ఒకటి బంగారంలో పెట్టండి, మీరు చూడండి 100% మీకు ఇది విత్ ఇన్ 21 డేస్లో రిజల్ట్ చూపిస్తుంది. మెడిసిన్ బంద్ చేయండి అని నేను అనట్లే, విత్ మెడిసిన్ దీన్ని యాడ్ చేసుకోండి. ఈ యొక్క సైంటిఫిక్గా కూడా నేను చెప్తాను రీజన్, థైరాయిడ్ ఎందుకు వస్తుంది, షుగర్ ఎందుకు వస్తుంది, దాన్ని కంట్రోల్ చేసే ప్లానెట్స్ ఏంటివి అంతా ఆమెకు ఎక్స్ప్లెయిన్ చేసి ఆ 2 స్టోన్స్ వేయించాను. ఆఫ్టర్ 45 డేస్ వాళ్ళ అబ్బాయి యూఎస్ వెళ్ళాడు. సో ఆ అబ్బాయి వాళ్ళది ఏదో 2-3 ఇయర్స్ బ్యాక్ది కొన్న బుల్లెట్ అట్లనే పడి ఉంది, నా కొడుకులాగా నాకు సాయం చేస్తుంది అంటే ఇది పెట్టేసుకొని ఇచ్చేసింది. అదే నేను డబ్బులు అడిగి ఉంటే ఏదో 5,000 10,000 ఇస్తుండే. సో ఆమె గుర్తుకుండాలి, నా క్యూర్ చేసావు నువ్వు, ఈ బండి మీద నువ్వు ఎప్పుడు తిరిగినా సరే నాకు అది నన్ను గుర్తు చేసుకోవాలి తల్లిలాగా అని చెప్పి ఆ బుల్లెట్ అనేది గిఫ్ట్ ఇవ్వటం జరిగింది. అదే ఆమె ఎక్కడెక్కడో లక్షలు ఖర్చు పెట్టి సింపుల్, నా స్టోన్స్ కూడా పెద్ద కాస్ట్ ఏం కాదు, ఒక 28,000 30,000 అయింది. నేనన్నా నా దగ్గర కూడా వద్దామా, మీరు ఎక్కడైనా బయట తీసుకోండి, మీకు పరిచయాలు ఉంటాయి, ఎందుకంటే మంచి పొజిషన్లో ఉన్నారు వాళ్ళు, వద్దు నీ చేతితోటే మొత్తం ప్రాణప్రతిష్ఠ రత్నశుద్ధి అన్నావు కదా నువ్వు, ఎందుకంటే రత్నం తీసుకొచ్చి మార్కెట్లోంచి పెట్టేది కాదు, ఆ రత్నాన్ని దేవాలి, రత్నాన్ని శుద్ధి చేయాలి, ఆ రత్నానికి సంబంధించిన అధిష్టాన దేవత ఆవాహన చేయాలి, దాని తర్వాత నీ పర్పస్ ఏంటో అక్కడ చెప్పాలి, నీ నక్షత్రం చెప్పాలి, నీ గోత్రం చెప్పాలి, నీకు ఏ ప్రాబ్లం వల్ల పర్టికులర్ నువ్వు సఫర్ అవుతున్నావో ఆ యొక్క పర్టికులర్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తే కొన్ని పసర్లు ఉంటాయి, చెట్టు మూలికలు, ఆ మూలికల్లో ఆ రత్నాన్ని వేసి బంధనం చేసి దాన్ని పర్టికులర్ ఒక టైంలో మనం ఉంగరం రూపంలో దాన్ని ప్రతిష్ఠించి వాళ్ళకి ధారణ సమయం అనేది ఒకటి చెప్పి వేసుకున్న తర్వాత అమ్మ ఈ జాగ్రత్తలు తీసుకోవాలి, వేసుకున్నా అన్నట్టు కాదు, దీనికి ప్రికాషన్స్ కూడా ఉంటాయి, ఈ ప్రికాషన్స్ మీరు ఫాలో అయ్యారంటే మళ్ళీ ఆ ప్రాబ్లం అనేది రేస్ కాదు అని చెప్పినప్పుడు డెఫినెట్లీ వాళ్ళు కూడా, మీరు గవర్నమెంట్ జాబ్ మంచి పొజిషన్ అంటే మీరే అర్థం చేసుకోండి, వాళ్ళు సైంటిఫిక్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఓకే రైట్ రైట్ ట్రై చేద్దాం, ఇన్ని లక్షలు లక్షలు ఖర్చు పెట్టాను నేను కూడా ట్రై చేస్తాను. సో ఇలాంటివి ఎన్నో కాన్సెప్ట్ AGNNESH AMITRAJ దగ్గర ఉంటాయి. సో మీరు కూడా కలవాలి అనుకున్నప్పుడు అమిత్రాజ్ని అవసరం లేదు, మేము మంచి గురువులు ఎవరైనా నాలెడ్జ్ ఉన్న వాళ్ళని కలవండి, లేదు AGNNESH AMITRAJని కలవాలంటే హైదరాబాద్ బడంగపేటలో ఉంటారు, ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకొని ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ వచ్చి కలవచ్చు. సో 2025లో ఈ 6 లెటర్లు కూడా ఈ పరిహారాలు చేసుకొని లాభాన్ని పొందాలనుకుంటున్నాను. సర్వేజనాసుకున్న భవంతు. ఓం నమః శివాయ.